హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మీకు వెజిటేబుల్ పులావ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను, చాలా చాలా టేస్టీగా. సో ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని, ప్యాన్ కానీ మీరు బిర్యానీ బౌల్ ఉంటుంది కదా, దాంట్లో బిర్యానీకి కావాల్సిన మసాలా అన్నీ వేసుకోండి. లవంగాలు, యాలకులు, చెక్క, బిర్యానీ ఆకు, ఇంకా మరాఠీ మొగ్గ అవన్నీ వేసుకొని దాంట్లోనే ఒక 4 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకోండి. అండ్ అలాగే 1 బిగ్ ఆనియన్ ఉంటుంది కదా, అది స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయించుకోండి. అండ్ దాంట్లోకి మీరు కొంచెం ఒక 1.5 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసి, సో కట్ చేసి మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి వాటితో చేసుకోండి. సో నేనైతే 2 ఆలు తీసుకున్నాను. అండ్ అలాగే బీన్స్ ఉంటాయి కదా, సో బీన్స్ కూడా వేసాను. ఇటు సైడ్ అలసందకాయలు అంటారు, సో అవి కూడా వేసాను. సో కొంచెం ఒక చిటికెడు పసుపు కూడా వేసి, సో ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత మీరు ఒక టమాటో కూడా తీసుకొని ఈ విధంగా వేయించుకోండి. సో ఇది కొంచెం ఇవన్నీ మగ్గితే మనకి ఇంకా టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో ఆలోపు దీంట్లోకి కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. చూడండి, సాల్ట్ ఒక 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తే సరిపోతుంది, తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. అండ్ 1 టేబుల్ స్పూన్ కారం, అండ్ ఇది హాఫ్ ఒక చిటికెడు మెంతి పొడి, అండ్ అలాగే మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే ఒక half table spoon biryani masala and half table spoon garam masala. So చూడండి, ఇవన్నీ వేసేసి ప్రాపర్గా కలుపుకోండి. సో ఈ విధంగా మనకు వస్తుంది టెక్స్చర్. సో ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకోండి, పెద్ద టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకోండి కొంచెం. సో మనం నానబెట్టుకున్న బియ్యం ఉంటుంది కదా, సో ఆ రైస్ దీంట్లో వేసేసేయండి. సో వేసేసి చూడండి, ఈ వీడియో వాటర్ పోయకముందే ఇలా కలుపుకోండి, అప్పుడు అన్నీ బాగా పట్టుకుంటాయి. సో చూడండి, ఈ విధంగా రైస్ వేసి కలిపిన తర్వాత, సో నేను వాటర్ క్వాంటిటీ ఎలా తీసుకుంటున్నానంటే 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. సరిపోతుంది దీన్ని, అంటే ఇది బిర్యానీ ఇలాంటి వాటికి సరిపోతుంది. కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు కావాలి అంటే. సో బట్ మాకైతే ఇలాగే ఇష్టం, మంచిగానే ఉడుకుతుందండి. So 1.5 glass water 1 glass రైస్కి. సో చూడండి, ఫస్ట్ హై ఫ్లేమ్ మీద కొంచెం వాటర్ అంతా పోయేదాకా పెట్టి, సో ఆ తర్వాత ఈ విధంగా కొంచెం వాటర్ అంతా పోయిన తర్వాత ఈ విధంగా కలుపుకోండి.
సో ప్రాపర్గా చూడండి, అన్ని వెజిటేబుల్స్ అన్నీ ఆల్మోస్ట్ ఒక 70% ఉడికిపోయాయి. ఇంకా మనం లాస్ట్కి కొంచెం మగ్గాలి, రైస్ కూడా కొంచెం ఇంకొంచెం ఉడకాలి కాబట్టి లాస్ట్లో కొత్తిమీర పైనుంచి వేసి ఒక 2 టేబుల్ స్పూన్ గీ కూడా తీసుకొని పైనుంచి వేసుకోండి. మనం బిర్యానీకి ఎలా వేసుకుంటామో అలాగా బాగుంటుంది. సో ఈ విధంగా పెట్టి మూత పెట్టుకొని చాలా సిమ్ పైన ఒక 10 మినిట్స్ ఉంచండి. అప్పుడు ఇంకా ఏదైతే ఉడకకుండా ఉందో అవన్నీ కూడా ప్రాపర్ 100% ఉడికిపోతాయి. చూడండి రైస్ కూడా, ఇది బాస్మతి రైస్ కాదండి, నార్మల్ రైసే. కాకపోతే మనం తీసుకునే క్వాంటిటీ ఆఫ్ వాటర్ వాటిని బట్టి ఇలా మంచిగా ఉడుకుతుంది. రైస్ చూడగానే మీకు అర్థమైపోతుంది చాలా బాగా ఉడికిందండి. నేను దీంట్లోకి అయితే రైతా చేస్తున్నాను. ఆల్రెడీ మనం ప్రాపర్గా ఉప్పు, కారం, మసాలా అంతా వేసేసుకున్నాం కాబట్టి నార్మల్గా ఓన్లీ ఈ రైస్ తినొచ్చు. కాకపోతే మనకి కొంచెం రైతా కూడా ఉంటే బాగుంటుంది. సో చూడండి, చాలా చాలా టేస్టీ. సేమ్ మనకి రెస్టారెంట్ స్టైల్లో వెజిటబుల్ పులావ్, వెజిటబుల్ బిర్యానీ ఉంటుంది కదా, సో ఆ ఫ్లేవరే వచ్చిందండి. టేస్ట్ చూడ్డానికి కూడా చూడండి ఎంత బాగుందో. సో టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. మీరు సాల్ట్ కొంచెం కరెక్ట్గా వేసుకోవాలి, అప్పుడే రైస్ బాగుంటుంది. సో ఇలా చూడండి, మంచిగా అన్నం కూడా ఉడికిపోయింది, ముక్కలు కూడా అన్నీ బాగా ఉడికిపోయాయి. ఈ వెజిటేబుల్ పులావ్ అయితే మా హస్బెండ్కి చాలా నచ్చిందండి, చాలా బాగుందని చెప్పారు. సో దీంట్లోకి రైతా కానివ్వండి, లేకపోతే మీరు వెజ్ బిర్యానీకి చేసుకునే గ్రేవీ అయినా బాగుంటుందండి. Thank you.